Jeevanajyothi.
ఈ రోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య నడుము పట్టేయడం. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, చిన్న చిన్న పనులు చేస్తేనే నడుము పట్టేస్తూ ఉంటుంది. అసలు ఈ నడుము పట్టేసే సమస్య రావటానికి కారణాలు ఏమిటంటారు?
నడుం పట్టేయడం అనే సమస్య చాలామందికి ఎప్పుడైనా సరే ఏదైనా బరువులు పైకెత్తినప్పుడు కానీ, లేదా బస్తా లాంటివి, బకెట్ లాంటిది పైకెత్తుకోవడం, లేదా బిందె లాంటిది చంకన పెట్టుకోవడం, ఇలాంటివి చేసినప్పుడు నడుం పట్టేయడం అనేది జరుగుతుంది. ఇక బలహీన శరీరం కలిగిన వాళ్ళకి ఎముకల్లో సరిపడినంత బలం లేకపోవడం, నరాల సంబంధ సమస్యలు, ఈ యొక్క రక్తహీనత సమస్య ఉండే వాళ్ళకు ఎక్కువగా ఈ నడుం పట్టేసే సమస్య అప్పుడప్పుడు ఎదురవుతుంటుంది. కొంతమందికి ఆహారం సక్రమంగా జీర్ణం కాక గ్యాస్ సమస్య ఉంటుంది. అంటే ఆహారం ఆలస్యంగా జీర్ణమవుతున్నప్పుడు ఎక్కువగా గ్యాస్ ఉత్పత్తి అయ్యి అది వివిధ భాగాల్లో ఒత్తిడి తీసుకొస్తుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క నడుం పట్టేసే పరిస్థితి ఎదురవుతుంది. చూడండి, కొంతమందికి ఈ గ్యాస్ ఎక్కువగా ఉత్పత్తి అవుతున్నప్పుడు వీపులో నొప్పి రావడం కానీ, నడుం భాగంలో నొప్పి రావడం, లేదా ఛాతి భాగంలో నొప్పి రావడం ఇలాంటివి ఎదురైనప్పుడు దీని ప్రభావం నడుం మీద పడినా సరే అప్పుడు కూడా నడుం పట్టేసే అవకాశాలు ఎదురవుతాయి.
సుబ్రహ్మణ్యం గారు, ఈ నడుము పట్టేసే సమస్య నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో, వాటికి కావలసిన మూలికలు ఏమిటో వివరిస్తారండి.
మనకు అందుబాటులో అప్పటికప్పుడు తగ్గించుకోవడానికి ఔషధంగా తయారు చేసుకోవడానికి ఉపయోగపడే మూలికల్లో మన ఇంట్లోనే ఉండే వాటిలో చాలా బాగా ఉపయోగపడే మంచి ఔషధం వాము. వామును వంద గ్రాముల మోతాదులో తీసుకోవాలి. బాగా శుభ్రపరిచి మట్టి చెత్త లేకుండా చూసుకొని దాన్ని దంచి చూర్ణం చేసుకోవాలి. దీని లోపల బియ్యం లాంటిది కూడా వస్తుంది. కేవలం బియ్యాన్నే కూడా తీసుకొని చూర్ణం చేసుకోవచ్చు. ఇక్కడ సమూలంగా అంటే వామును మొత్తాన్ని చూర్ణం చేసుకుని ఉపయోగించుకోండి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం నువ్వులు. నువ్వుల్లో రెండు రకాలు లభ్యమవుతుంటుంది, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు. మీకు ఏది అందుబాటులో ఉంటే వాటిని తీసుకొని శుభ్రపరిచి దోరగా వేయించుకొని తర్వాత చూర్ణం చేసుకోవాలి. అంతేకాక దీన్ని చూర్ణం చేసేటప్పుడు తైలం లాంటిది వెలువడుతుంటుంది కాబట్టి దీన్ని అలాగే కూడా ఉపయోగించుకొని తర్వాత నూరుకోవచ్చు. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి వంద గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు తగినంత వేస్తున్నాం, గమనించండి. తర్వాత కావాల్సిన మంచి ఔషధం శొంఠి. శొంఠిని బాగా చూర్ణం చేసుకుని యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం కరక్కాయలు. పెచ్చులను చూర్ణం చేసుకొని యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో వేస్తున్నాం.
దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం దాల్చిన చెక్క. దాల్చిన చెక్క కూడా ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకొని బాగా చూర్ణం చేసి ఔషధానికి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు చెప్పిన అన్ని మూలికలు మన ఇంట్లోనే అందుబాటులో ఉండేవి. వీటితోనే ఔషధం తయారు చేసుకుని మనం ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం బెల్లం. బెల్లం ఎప్పుడైనా సరే పాత బెల్లం తీసుకోండి. వీలైనంత వరకు కెమికల్స్ వేయకుండా తయారు చేసిందే చాలా మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. అలాంటి దాన్నే ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో వేస్తున్నాం. చూడండి, ఈ మొత్తాన్ని కలిపి కల్వంలోకి వేసి మెత్తగా నూరాలి. బాగా నూరినట్లయితే మాత్ర కట్టుకు తయారవుతుంది. దీన్ని కనీసం కుంకుడుకాయంత సైజులో మాత్రలు తయారు చేసుకోవాలి. వీటిని ఒక డబ్బాలో దాచుకొని ఉదయం సాయంత్రం ఒక్కదాన్ని నోట్లోకి వేసుకొని చప్పరిస్తూ రసం మింగాలి. ఇలా నాలుగు మాత్రలు చప్పరించేసరికి మీకు పట్టుకున్న సమస్య తగ్గిపోతుంది. వెంటనే నొప్పి కూడా తగ్గిపోతుంది.
Jeevanajyothi.